Hi hello, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చానండి. Brown onions chicken pickle అండి. అవునండి, మీరు విన్నది నిజమే అండి. నార్మల్ చికెన్ పిక్కిల్కి ఈ బ్రౌన్ ఆనియన్స్తో చేసే చికెన్ పిక్కిల్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయాలండి. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి రుచికరమైన ఈ ఫ్రైడ్ ఆనియన్ చికెన్ పిక్కిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. 250 గ్రాములు ఆయిల్ అనేది వేసానండి. ఇందులోకి ఓల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. కాస్త వేపుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్తో చేసే ఈ చికెన్ పిక్కిల్ రుచి అయితే భలేగా ఉంటుందండి. మనం నార్మల్గా చేసుకునే చికెన్ పిక్కిల్ కన్నా డిఫరెంట్ టేస్ట్తో చాలా రుచిగా ఉంటుందండి. ఓ 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో దూరగా వేపుకోవాలండి ఉల్లిపాయలు అనేది. మనకి ఈ చికెన్ పిక్కిల్కి టేస్ట్ వచ్చేదంతా ఈ బ్రౌన్ ఆనియన్స్తోనే వస్తుందండి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. చాలామందికి ఒక అపోహ ఉంటుందండి, ఉల్లిపాయలు యాడ్ చేస్తే తొందరగా పిక్కిల్ అనేది పాడవుతుంది అని. అదేమీ కాదండి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయలు వేపి యాడ్ చేసుకోవటం వల్ల మంచి రుచి వస్తుందండి చికెన్ పిక్కిల్కి. మనం ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆగకుండా కాస్త కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు చికెన్ని యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇలా పసుపు యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకుందామండి. మనకి ఈ చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ మొత్తం ఇనికిపోవాలండి. అప్పటి వరకు ఇలా వేపుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ అయితే ఇప్పుడు చికెన్ యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మనకి చికెన్ వేపేటప్పుడు చికెన్తో పాటు ఉల్లిపాయ కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది చూడండి. మనకి ముక్క కూడా బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి పిక్కిల్ అయితే. చక్కగా ఇలా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది మీరు ఉల్లిపాయలు వేపేటప్పుడు యాడ్ చేయకండి అస్సలు. మొత్తం ఇలా వేగిపోయిన తరువాత మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. పికిల్కి కాస్త కారం అనేది ఎక్కువగానే పడుతుందండి. మన స్పైసీ ఎంత తినగలమో చూసుకొని ఈ కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి.
ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇలా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు ఒక 1 మినిట్ పాటు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. నార్మల్ చికెన్ పిక్కిల్ మనకి ఎన్ని రోజులైతే నిల్వ ఉంటుందో బ్రౌన్ ఆనియన్స్తో చేసే ఈ చికెన్ పిక్కిల్ కూడా అన్ని రోజులు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గుప్పటి కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకుందామండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. టేస్ట్ ఒక్కసారి చూసారంటే నార్మల్ చికెన్ పిక్కిల్ కన్నా ఈ బ్రౌన్ ఆనియన్స్తో చేసే చికెన్ పిక్కిల్ మంచి రుచి ఉంటుందండి. ఇప్పుడు ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెవ్వలు కాస్త కచ్చాపచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలి. 1 table spoon garam masala powder add చేసుకోవాలండి. ఈ గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా అండి, మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. ఈ నిమ్మరసం అనేది ఫ్లేమ్ అయితే పూర్తిగా స్టవ్ కట్టేసిన తరువాత మాత్రమే యాడ్ చేసుకోండి. లేకపోతే ముక్కలకు ఈ పులుపుదనం పట్టేస్తుందండి. ముక్క తినేటప్పుడు పుల్ల పుల్లగా అయిపోతుందండి. పూర్తిగా స్టవ్ కట్టేసిన తరువాత ఈ నిమ్మరసం యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి. రుచికరమైన మన brown onions chicken pickle ready అయిపోయిందండి. వేడి వేడి రైస్లో కాస్త యాడ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. చూడండి, ముక్క కూడా పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి.